ఇప్పుడు పోలీసు వాడు వచ్చాడు అనుకోండి, పోలీసు వస్త్రాలు వేసి ఇక్కడ నుంచున్నాడు, పక్కోడు ఆరాధిస్తాడా? ఇల్లు ఏముంటది? ఎస్ఐ వచ్చాడు, సిఐ వచ్చాడు, అదే వస్త్రాలతో నుంచొని ఆరాధన చేస్తున్నాడు అనుకోండి, ఉన్నాడు. ఈ పక్కోడు భయ భయంగానే ఉంటాడు కదా, ఉంటాడు ఉండడా? ఎమ్మెల్యే వచ్చాడు అనుకోండి, ఈ దృష్టి అంతా ఎక్కడ ఉంటది? దేవుని మీద ఉండదు, పక్కనున్న సిఐ మీదే ఉంటది. బిడ్డలారా, రాజు వచ్చాడు అనుకోండి, ఇదే ఉంటది. కాబట్టి రాజు సౌలు తన మీదకి దేవుని ఆత్మ రాగానే ఏం చేశాడు? రాజరిక వస్త్రాలన్నీ కూడా తీసి ఎక్కడ పెట్టాడు? పక్కగా పెట్టాడు. ఒక మామూలు సాదా సీదా అయిన మనుషుడిగా వచ్చాడు. చాలా మంది రాజులు మనసును గర్వించి హెచ్చించుకున్నాడు. ఉజ్జియా తను తాను హెచ్చించుకున్నాడు. హెచ్చింపు నీ జీవితంలో ఎప్పుడూ కూడా అది మంచిది కాదు. ఓకే బిడ్డలారా, నీకు తెలియకోకుండా నువ్వు అతిశయపడుతూ గర్వపడుతూ హెచ్చించుకుంటున్నావేమో. సౌలు అంతటి వాడు ఏం చేస్తాడు తెలుసా? దేవుని యొక్క ఆత్మ తన మీదకి రాగానే ఆ ఆత్మ చెప్తా ఉంది, దేవుని ఆలయంలో ఎలా ఉండాలో సౌలుకి చెప్తా ఉంది ఆత్మ. వెంటనే ఆత్మ రాగానే సౌలు మీదకి ఏం చేస్తాడు? ఆ రాజరిక వస్త్రాలన్నీ కూడా తీసివేసి తను తాను తగ్గించుకొని ఆరాధన చేస్తున్నాడు.